ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, రోజు కూడా నువ్వు నా దగ్గర అడుగుతున్న ఒక ప్రశ్న ఏంటి అని అంటే, బాబా నేను ఏం తప్పు చేశాను, నాకు అసలు ఏమి దేంట్లో కూడా కలిసి రావట్లేదేంటి బాబా, కలిసి రాకపోవడం వల్ల ఏ పని కూడా సవ్యంగా జరగటం లేదు, అందరూ కూడా మమ్మల్ని ఎగతాళి చేస్తూ ఉన్నారు, మా జీవితం ఇంతేనా, మేము అసలు ముం జీవితంలో ముందుకు వెళ్ళలేమా బాబా అని ఎన్నోసార్లు అడుగుతూ ఉన్నావు. అందుకు కారణం ఏంటో ఈరోజు చెబుతాను తండ్రి. అంతేకాకుండా చాలామంది అందరికీ కూడా వాళ్ళకి లక్ ఉందని చాలామంది కూడా లక్కీ ఫెలోస్ అని అంటూ ఉన్నారు కదా సాయి, నాకు మటుకు ఎందుకు బాబా ఇలా జరుగుతుంది, మా ఇంట్లో అసలు మా మా ఇంట్లో పిల్లలకి కానీ మా హస్బెండ్ కానీ మా మా తల్లిదండ్రులకు కానీ ఎవరికి కూడా అదృష్టం అనేది ఏంటో, ఎందుకు జ ఇలా జరగటం లేదు అని చెప్పి ఎన్నోసార్లు మీ దగ్గరికి వచ్చి బాధపడ్డాము అని చెప్పేసి నువ్వు అంటూ ఉన్నావు కదా. వాటన్నిటికీ కూడా ఒక కారణం అనేది ఉంది. నువ్వు చేసే తప్పు ఏంటో అనేది ఈరోజు నువ్వు తెలుసుకో తల్లి. ఇది కనుక వెంటనే విని నువ్వు సరిచేసుకోగలిగితే నిజంగా అదృష్టం అనేది నీ తలుపు తడుతుంది. ఏదైతే కనుక నీకు జరగటం లేదు, ఏ పని అయితే సరిగ్గా జరగటం లేదు, దేంట్లో కూడా కలిసి రావటం లేదు, నువ్వు బాధపడుతూ ఉన్నావు, అటువంటి విషయాలన్నీ కూడా నీకు చాలా వెంటనే తొందరగా కలిసి వస్తాయి తల్లి అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇంకా బాబా ఎందుకు ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్ల అంటే అండి, ఇలాంటి విషయాలన్నీ కూడా అందరికీ కనెక్ట్ అవుతూ ఉన్నాయండి. ఇది చాలామంది కూడా మనందరము కూడా తెలుసుకోవాల్సిన ఒక విషయం. చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటి అని అంటే, అక్క మేము పూజలు పరిహారాలు ఎన్నో చేస్తున్నాము, ఎన్నో సంవత్సరాలుగా బాబాని నమ్ముతున్నాను నేను, అంతేకాకుండా షిరిడీ కూడా వెళ్ళొచ్చామక్క, అయినా సరే మాకు కలిసి రావటం లేదు అని చెప్పి అడుగుతూ ఉన్నప్పుడు మనకు అనిపిస్తుందండి, అసలు అదృష్టం అనేది మనకి లేదా, మేము మనం దురదృష్టవంతులమా మనం అనుకుంటూ ఉంటాం. కానీ అదృష్టము దురదృష్టం అనేది పక్కన పెడితే మనం చేసే చిన్న చిన్న తప్పులు ఏమైనా ఉన్నాయా అని చెప్పి మనం సరిచేసుకోగలిగితే కనుక నిజంగా మనంత అదృష్టవంతులు ఎవరు ఉండరండి. ఆ తప్పులు ఏంటి, ఎందువల్ల మనకి కలిసి రావటం లేదు అనేది బాబా ఈరోజు ఒక చిన్న కథ ద్వారా తెలియజేస్తున్నారండి. ఆ కథ ఏంటో ఈరోజు తెలుసుకుందాం. ఇంకా ఒక ఊర్లో అండి భార్యాభర్తలు, ఇద్దరు భార్యాభర్తలండి. ఆ భార్యాభర్తలు కూడా నిజంగా ఎంతో అన్యోన్యంగా చాలా వరకు కూడా ప్రేమగా ఉంటూ ఉంటారనమాట. వాళ్ళు నిజంగా అండి కొత్తలో వచ్చేసి వాళ్ళు మ్యారేజ్ చేసుకున్న టైంలో వాళ్ళకి కొంచెం అంటే భార్యాభర్తల మధ్య ఒక సరైన అండర్స్టాండింగ్ లేకుండా గొడవలు పడుతూ ఎప్పుడూ కూడా వచ్చేసి ఇలా ఉన్నా కూడా ఇప్పుడు కొన్ని రోజుల తర్వాత ఆ గొడవలు అనేవి రాను రాను ఎక్కువ అవుతున్నాయి కానీ తగ్గటం లేదండి. నిజంగా ఇద్దరూ కూడా కోపగ్రస్తులేనండి. అంటే కోపం నిజంగా ఇద్దరికీ ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఆ కోపాన్ని ఎవరైనా ఒక గొడవ వచ్చినప్పుడు ఎదురులో ఉన్న వాళ్ళు ఎవరైనా ఒక్కళ్ళైనా సరే తగ్గాలండి. ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు గొడవ వస్తుందనుకోండి, భార్య మాట్లాడుతున్నప్పుడు భర్త తగ్గిపోవాలి, భర్త మాట్లాడుతున్నప్పుడు భార్య తగ్గి ఉండాలండి. అప్పుడే మనకి నిజంగా గొడవ అనేది రాకుండా ఉంటుంది. కానీ వీళ్ళిద్దరూ కూడా గొడవను వస్తే కనుక ఇద్దరు కూడా కోపంలో ఎక్కువగా అరుచుకుంటూ ఉండటం, చాలా వరకు కూడా మాట్లాడుకోకుండా ఉండటం, అంటే ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకోరండి. నిజంగా ఇలా గనక ఎన్ని రోజులు వీళ్ళు ఇలా జరుగుతుంది, ఇలా ఎన్ని రోజులు వీళ్ళు ఉన్నారు అని అంటే నిజంగా ఒక ఐదారు సంవత్సరాలు అయిపోయిందండి. సరిగ్గా మాట్లాడుకొని ఐదారు సంవత్సరాలు అయిపోయింది. ఇలా గొడవలు పడటం, వాళ్ళు ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకోకుండా ఉండటం అనేది ఇలాగ సాగిపోతూ ఉంది. అప్పుడు వాళ్ళ మధ్య కూడా ఒక అన్యోన్యత ఎప్పుడైతే తగ్గిందో అప్పటి నుంచి వాళ్ళకి బిజినెస్ పరంగా చాలా వరకు కూడా లాస్ రావడం, బిజినెస్లో కూడా ఏది కూడా కలిసి రాకపోవడం, కలిసి రాకపోయేసరికి అతను ఏం చేస్తున్నాడని అంటే ఇంటికి వచ్చి భార్యను తిడుతూ ఉంటాడనమాట. ఎందువల్లంటే ఎప్పుడు చూడు నీ వల్లే వచ్చేసి ఏదో గొడవలు వస్తున్నాయి, నాకు మనశ్శాంతి అనేదే లేదు, నాకు బిజినెస్లో కూడా కలిసి రావడం లేదు, అంతా నీ వల్లే, నువ్వు ఎప్పుడైతే నాకు నా ఇంటిలో అడుగుపెట్టావో అప్పటి నుంచి నాకు అంతా కూడా దురదృష్టమే అని చెప్పేసి తన్ని తిడుతూనే ఉంటాడండి. కానీ నిజంగా ఎదుటి వాళ్ళ తప్పుల్ని మనం ఏలెత్తి చూపించగలమే కానీ మన తప్పుల్ని మనం గ్రహించలేకపోతూ ఉంటాం. తప్పు అనేది మనిషి అన్న తర్వాత ఎవరైనా చేస్తూ ఉంటారండి. కానీ అసలు ఆ విషయంలో జరిగిన తప్పేంటి, ఎవరి వల్ల తప్పు వస్తుందనేది కూడా మనం ఆలోచించాలి. కానీ అండి ఈ హస్బెండ్ చేసే పని ఏంటి అని అంటే ఎదుటి వాళ్ళని తన భార్యనే తిడుతూ ఉంటాడు, నీ వల్లే నాకు బిజినెస్లో లాస్ అని. ఆ బిజినెస్ లాస్ అయిపోయిందని చెప్పేసి చాలా వరకు కూడా ఆ బిజినెస్ కూడా క్లోజ్ చేసేస్తారండి. ఆ తర్వాత ఇంకో కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తారు, అది కూడా లాస్ రావడం, అది కూడా సరిగ్గా రన్ అవ్వకపోవడం, ఇలాగ అన్నిటిలోనూ ఏదో ఒక ఆటంకాలు రావడం వల్ల ఇద్దరు కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా అండి బాబా అంటే చాలా ఇష్టం, బాబా భక్తులు అనమాట. బాబా దగ్గరికి వెళ్ళి, బాబా నా మాకు ఎప్పుడు కూడా పొద్దు ఇంతకుముందు స్టార్టింగ్ నుంచి మేము ఎప్పుడు గొడవలు పడ్డా కూడా వెంట వెంటనే గొడవలు అనేవి తీరిపోతూ ఉండేవి, చాలా హ్యాపీగా ఉండేవాళ్ళం, చాలా బాగా కలిసి వచ్చేది, అన్ని విషయాలు ఏ విషయం చేసినా కలిసి వచ్చేది. ఇప్పుడు మటు కలిసి రావటం లేదు ఏంటి బాబా అని చెప్పేసి అక్కడ కూర్చొని గుడికి వెళ్ళి గుళ్ళో కూర్చొని ఆలోచిస్తూ బాబా దగ్గర చెప్పుకుంటూ ఉంటారండి. అప్పుడు అక్కడ ఎదురుగుండా ఒక విషయం అనేది ఎప్పుడు కూడా అండి ఒక చిన్న చిన్న విషయాలకి మనకు ఆన్సర్ తెలియనప్పుడు మన కళ్ళ ముందే బాబా ఒక నిదర్శనాన్ని చూపిస్తూ ఉంటారనమాట. మనకి తగిన ఆన్సర్ ఎలా బాబా మనకి చెప్ చెప్పాలి, బాబా చెబితే మనం ఎలా వింటామో ఆ విధంగా అక్కడ జరుగుతూ ఉంటుందన్నమాట మన కళ్ళ ముందే. ఓ అవును కదా, నిజంగా మన జీవితంలో మన తప్పేంటో వెళ్ళి సరిచేసుకోవాలన్న ఆలోచనని వెంటనే ఆయన క్రియేట్ చేస్తూ ఉంటాడు మనకి. అలాగా ఎదురుగుండా అండి ఆ గుడికి వెళ్ళినప్పుడు ఆ ఇద్దరు కూడా అక్కడ కూడా భార్యాభర్తలు ఇద్దరు గుడికి వచ్చినా కూడా పోట్లాడుకుంటూ ఉంటారనమాట. పోట్లాడుకుంటూ ఉన్నప్పుడు ఎప్పుడైతే పోట్లాడుతూ ఆ హస్బెండ్ అరుస్తూ ఉన్నాడో భార్య తగ్గిపోవటం, సరేనండి సరే సరే అయితే సరేనండి నేను ఇంక ఈసారి నుంచి ఏమన్ను అని చెప్పేసి వాళ్ళ ఆయనతో కలిసి ఇంకా ఇద్దరు కూడా వచ్చేసి నన్ను క్షమించండి అని చెప్పేసి ఒకసారి చెప్పడం కానీ, ఇలాగ ఇద్దరు కూడా మళ్ళీ కూడా ఎంత గొడవ పడ్డారో అలాగే ఎవరైనా ఒకళ్ళు తగ్గితే కనుక ఈ గొడవ అనేది రాకుండా ఉంటుందనే ఒక విషయాన్ని వాళ్ళు గ్రహించగలుగుతారండి. అప్పుడు ఎప్పుడైతే ఈ దంపతులు ఇద్దరు కూడా వెనకాల కూర్చొని చూస్తూ ఉన్నారో ఆ అమ్మాయికి కానీ అతనికి కానీ అర్థమైందండి. ఇప్పుడు గొడవ అనేది ఎందుకు పెరుగుతుంది, ఈ గొడవల వల్ల మనకి ఎందుకు కలిసి రావటం లేదు అని అంటే నిజంగా అక్కడ మనకి తెలుసుకోవాల్సిన ఒక విషయం ఏంటి, వాళ్ళిద్దరు అర్థం చేసుకున్న ఒక విషయం ఏంటి అని అంటే, ఎప్పుడు కూడా అండి మన ఇంట్లో ప్రశాంతత కానీ, ఏ ప్రశాంతత అయితే మనకు లేదని అనుకుంటూ ఉన్నామో అటువంటి ఒక ప్రశాంతత అనేది ఎప్పుడైతే మనకి లోపిస్తూ ఉంటుందో నిజంగా మనకి కలిసి రాదు అని చెప్పి కూడా మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అబ్బా ఎప్పుడు గీచులాడుకుంటూ ఉండకండి, ఎప్పుడు చూసినా పోట్లాడుకుంటూ ఉంటారు, ఎప్పుడు చూసినా పోట్లాడడం, ఏడవటాలు, అరుచుకోవడాలు ఇలా చేస్తూ ఉంటే ఇంటికి ఏం కలిసి వస్తుంది అని చెప్పేసి తిడుతూ ఉంటారండి. నిజంగా మా నాన్నగారు వాళ్ళు కూడా అలాగే అంటూ ఉండేవాళ్ళండి. ఆయన అబ్బా అలగమాకండి, అలగకుండా మా అన్నాలు తినడం మానేయటం, లేదంటే మాట్లాడుకోకుండా మానేయటం అలా చేస్తూ ఉన్నప్పుడు అప్పుడు మనకు సరిగ్గా అర్థమయ్యేది కాదండి. మన జీవితాలు మనం స్టార్ట్ చేస్తూ ఉన్నప్పుడు మనకని ఒక కొత్త లైఫ్ స్టార్ట్ చేశాక మన జీవితంలో ముందుకు వెళ్ళాలి, ఏదైనా సాధించాలన్న ఆలోచన ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు అర్థం చేసుకోగలుగుతాము. అంతవరకు మనం అర్థం చేసుకోము. అలాగా భార్యాభర్తల మధ్య అలా గొడవలు వస్తూ వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడాలు కొన్ని సంవత్సరాల పాటు మాట్లాడుకోవడాలు వదిలేశారండి. అప్పటి నుంచి వాళ్ళు గ్రహించగలిగారండి ఈ విషయాన్ని. వాళ్ళు నిజంగా ఎప్పుడైతే కొంచెం తగ్గాలి, ఎదుటిలో ఉన్న వా ఎదురు వాళ్ళు తగ్గితే కనుక మన గొడవలు రాకుండా ఉంటాయన్న విషయం మనకు అర్థం చేసుకోగలిగారు. కానీ ఇలా తగ్గి ఉంటే కనుక ఈ గొడవల వల్లే మనకి కలిసి రావడం లేదన్న ఒక విషయాన్ని బాబా తనకి కలలో కనిపించి, నిజంగా అమ్మ తప్పు నీది కాదు, మీ ఆయనది కాదు, నిజంగా నీకు అదృష్టం కలిసి రావటం లేదు, ఏదైనా పని చేస్తే కలిసి రావటం లేదు అని అంటే కనుక కారణం ఏంటి అని అంటే అండి, ఇంట్లో ఆడవాళ్లతో అండి ఎవరైతే మగవాళ్ళు గొడవలు పడతారో ఆ గొడవలు పడిన తర్వాత ఆడవాళ్లతో వెళ్ళి మాట్లాడాలండి. ఇంటికి లక్ష్మీ కటాక్షం అనేది ఆడవాళ్ల వల్లే వస్తుంది కాబట్టి ఆడవాళ్ళని ఎప్పుడూ సంతోషంగా ఉంచుకోవాలి. అంతేకాకుండా వాళ్ళని అసలు ఏడిపించకూడదండి. ఏడిపిస్తే కనుక ఇంటికి నిజంగా అరిష్టమని అన్నట్టుగా వాళ్ళ జీవితంలో కూడా ఇలాగే అరుచుకోవడం వల్ల వాళ్ళు ఒకరినొకళ్ళు మాట్లాడుకోవడం మానేయటం అనేది జరిగిందండి.
శుక్ర భగవానుడండి నిజంగా ఆడవాళ్ళు ఏదైతే ఒక పని చేస్తారో వాళ్ళ దగ్గరే నిజంగా వాళ్ళు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటే ఆ శుక్ర భగవానుడు కూడా వాళ్ళకి ఆశీస్సులు అనేది, ఆశీర్వాదం అనేది ఇస్తారంటండి. అందువల్ల మన ఇంట్లో వాళ్ళు ఆడవాళ్ళు ఏడవకుండా చూసుకోవడం కానీ, వాళ్ళని సంతోషంగా చూసుకోవడం కానీ, గొడవలన్నీ వస్తూ ఉంటాయి. కానీ అవి మనం సమాధానం చేసుకొని సర్దుకుపోతూనే ఉండాలే కానీ వాళ్ళతో ఎప్పుడూ కూడా మనం గొడవలు పెట్టుకోకూడదు, మాట్లాడకుండా ఉండకూడదండి. ముఖ్యంగా వచ్చేసి ఇంట్లో వాళ్ళందరూ కూడా నలుగురు ఉన్నారు ఒక ఇంట్లో అనుకోండి,
వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు మాట్లాడుకోకుండా ఉండనే ఉండకూడదంట. గొడవలు పట్టు పడండి, అర్చుకోవచ్చు, గొడవలు పడవచ్చు, మళ్ళీ వెంటనే సమా మళ్ళీ సర్దుకుపోవాలి, సమాధానం చేసుకోవాలి. వెళ్ళి బతిమలాడటం కానీ తప్పు లేదండి. మన భార్యను మనం తప్పు మా బతిమలాడుతున్నాం, మన హస్బెండ్ని మనం బతిమలాడుతున్నాం అంటే ఎవరి కోసం? మన జీవితం కోసం, మన సంతోషం కోసం బతిమలాడుతున్నాం. బయట వాళ్ళు వెళ్ళి మనం ఏం బతిమలాడట్లేదు కదా. ఏమండి భోజనానికి రండి, ఏదో గొడవ పడ్డాను కోప్పడకండి అని చెప్పేసి వెళ్ళని వెంటనే మాట్లాడండి. అంతేగాని మాట్లాడకుండా ఏ ఇంట్లో అయితే ఒకళ్ళు ఒకళ్ళు భార్యాభర్తలు ఉంటారో వాళ్ళ ఇంట్లోనే దరిద్రం అనేది ఎక్కువగా తిరుగుతూ ఉంటుందంటండి. అందువల్ల ఎలాంటి గొడవలు వచ్చినా అవి సర్దేసుకో సరి చేసుకోగలిగే శక్తి అనేది మనకు ఉంటుంది, మన చేతుల్లోనే ఉంటుంది, ఆడవాళ్ళ చేతుల్లో ఉంటుంది. అందువల్ల ఆడవాళ్ళు నిజంగా చాలా వరకు కూడా ఓర్పుతో ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంచెం ప్రేమతో మాట్లాడండి, వెంటనే కరిగిపోతారండి. మీ భార్యాభర్తల మధ్య ఉన్న అనుబంధం ఏంటి అని అంటే, వాళ్ళు ఎంత ఆస్తిపాస్తులు ఎదురు చూసినా చూడకపోయినా భార్య భర్త ఎప్పుడు కూడా భార్యతో ప్రేమగా మాట్లాడాలని ఎదురు చూస్తూ ఉంటుందండి. అందువల్ల అలాంటి ఒక చిన్న మాట ఆమెతో మాట్లాడండి, అసలు గొడవలు వచ్చినా కూడా ఈసారి నుంచి సర్దుకుపోతారు, ఏమీ రాకుండా ఉంటాయి. అందువల్ల ఎప్పుడైతే కనుక ఏ ఇంట్లో ఇలా మాట్లాడుకోకుండా ఉంటారో వాళ్ళ దగ్గర వచ్చేసి శుక్ర భగవానుడి ఆశీస్సులు అనేవి ఉండవంటండి. అందువల్ల అలాంటి టైంలోనే మనకి ఒక అదృష్టం అనేది కలిసి రాకుండా ఉంటుందండి. ఏ పని చేసినా కూడా సక్సెస్ అవ్వకపోవటం, చిరాకులుగా ఉంటూ ఉంటాం, ఎక్కడికి వెళ్ళినా కూడా మనం హ్యాపీగా ఉండలేకపోవడం అలా జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఒక్కసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, నిజంగా ఎలాంటి గొడవ వచ్చినా వెళ్ళి వెంటనే మాట్లాడేస్తూ ఉండండి, మాట్లాడకుండా ఉండనే ఉండకండి.
అలా గనక మీరు కొన్ని రోజులు ఉండి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది బాబా ఎందుకు మనకి ఈ సందేశాన్ని పంపించారు అనే విషయాన్ని మన అందరం కూడా అర్థం చేసుకోగలుగుతాం. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.